చిత్ర వాళ్ళ నాన్నగారు అమర్తో చిత్ర నిజస్వరూపం అంతా బయట పెడుతూ ఉంటారు. దీన్ని పెంచుకున్న పాపానికి మేము నడి రోడ్డు పైన పడిపోయాం బాబు. ఆ బిజినెస్ ఈ బిజినెస్ అంటూ ఇల్లు గుల్ల చేసింది. దానివల్ల మా ఆవిడ హాస్పిటల్ పాలైంది. ఆ విషయం చెప్తే నీ చావు నువ్వు చావమని చెప్పింది అని ఆయన తిడుతూ ఉంటారు. అమర్ సైలెంట్ అయిపోతాడు. చిత్ర భయంగా చూస్తూ ఉంటుంది. దీనివల్ల మేము అన్యాయం అయిపోయినట్టే, ఇంకా మీ కుటుంబం కూడా అన్యాయం కాకూడదనే మీకు నిజం చెప్పడానికి వచ్చాను బాబు అని చిత్ర వల్ల నాన్న అంటూ ఉంటాడు అమర్తో. అది కాదండి, మీరు తనని పెంచినప్పుడు కన్న కూతురులాగానే ప్రేమించారు కదా, తన నుండి మీరు ఏమీ ఆశించలేదు కదా అని అమర్ అంటూ ఉండగా, అవును బాబు అలాగే పెంచాం, దీని బదులు చిన్న కుక్క పిల్లను పెంచినా కూడా విశ్వాసంగా ఉండేది, దీనివల్ల మేము నడి రోడ్డుపై పడిపోయాం, నా భార్య చావు బ్రతుకుల మధ్యుంది బాబు అని ఏడుస్తూ ఉంటాడు ఆయన. నేను హాస్పిటల్కి కాల్ చేశాను, అక్కడ సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేశాను అని అంటుంటాడు అమర్. అది కాదు బాబు, నేను దీన్ని డబ్బులు అడగడానికి రాలేదు, నా లాగా మీ కుటుంబం కూడా అన్యాయం అవ్వకూడదని మీకు చెప్పడానికి వచ్చానంతే అని అతను అంటూ ఉంటాడు. బాబాయ్ గారు, అక్కడ పిన్ని గారికి మీ అవసరం చాలా ఉంది అని అంటూ ఉండగా, లేదు నేను వెళ్ళను, దీని నిజ స్వరూపం అందరికీ చెప్పే వెళ్తాను అని అంటూ ఉంటాడు ఆయన. అప్పుడు అమర్ మళ్ళీ, జరిగిందేంటో నాకు బాగా తెలుసు, కానీ నా తమ్ముడి సంతోషం కోసమే నేను ఇదంతా దాచిపెడుతున్నాను, అందుకే మీరు ప్లీజ్ ఇక వెళ్ళండి అని అంటుంటాడు అమర్. ఇటువంటి టైంలో పిన్ని గారి పక్కన మీరు ఉండాలి బాబాయ్ గారు అని అంటూ ఉంటుంది బాగి. వెళ్తానమ్మా వెళ్తాను, మీ ఇద్దరి గౌరవం పైన నేను వెళ్తాను, లేదంటే దీన్ని నిజ స్వరూపం బయట పెట్టేదాకా నేను వెళ్ళకపోయేవాణ్ణి. ఛీ నీచురాల, నువ్వు బాగుపడవు, నాశనం అయిపోతావు అంటూ శాపనార్థాలు పెడుతూ వెళ్ళిపోతాడు తండ్రి. బావగారు ఆయనకి మెంటల్ అప్సెట్గా ఉన్నట్టుంది అని అంటూ ఉండగా, పెంచిన తల్లిదండ్రులైనా కన్న తల్లిదండ్రులైనా పిల్లలు సుఖంగా ఉండాలని కోరుకుంటారు. అలా కాకుండా వాళ్ళు శాపనార్థాలు పెట్టి పోతున్నారు అంటే నువ్వు వాళ్ళని ఎంత బాధ పెట్టావో హింస పెట్టావో నాకు అర్థమైంది, కానీ నా తమ్ముని సంతోషం కోసం మాత్రమే నిన్ను వదిలిపెడుతున్నాను. అలా కాకుండా వినోద్ నీ వల్ల బాధపడ్డా నష్టపోయినా కష్టపడ్డా నేను మాత్రం ఊరుకోనింకా అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగి కూడా వచ్చి, ఇప్పటికైనా మనిషిలాగా మారు, నిన్ను ప్రేమించే భర్త ఉన్నప్పుడు అనుకుగా ఉండాలి అని అంటూ క్లాస్ పీకి వెళ్ళిపోతుంది. ఏంటి చూసావా నీకెంతమంది క్లాస్ పీకారో అని మను అంటూ ఉండగా, చూసా అందరి అంతు తెలుస్తా అని చిత్ర అంటూ ఉంటుంది. ఇటువంటి అవమానాలు నాకెన్నో జరిగాయి, కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఒంటరిగా నువ్వేది చేయలేవు అంటూ మను కూడా అక్కడి నుండి వెళ్ళిపోగా చిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పిల్లల రూమ్లో అంజు ఆనంద్ ఎస్పిఎల్ ఎలక్షన్స్కి సంబంధించిన డిస్కషన్ చేసుకుంటూ ఉండగా అమ్ము ఆకాష్ హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ నలుగురి మధ్యలో మాటల యుద్ధం మొదలవుతూ ఉంటుంది. ఇక అంజు పంచెస్ వేస్తూ ఉండగా రిటర్న్ పంచెస్ వేస్తూ ఉంటుంది అమ్ము. వాళ్ళని ఓట్లు అడగొద్దు అని అంజు అంటూ ఉండగా అవును అంటాడు ఆనంద్. రేపు వెళ్ళి నామినేషన్ విత్డ్రా చేసుకుంటారేమోరా అంటూ ఉండగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అంజు. ఆగంజు నువ్వు నాకు చెప్పు అని అంటూ ఆనంద్ ఆపుతూ ఉండగా అంజు లేదురా నువ్వే గెలుస్తావు అని అంటూ ఉంటుంది. ఇక ఆల్రెడీ పోయినసారి జస్ట్ మిస్ అయింది, ఈసారి అటువంటి మ్యాజిక్ జరగదు. పైగా ఆ బంటిగాడు స్కూల్ వాళ్ళందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు పంచిపెడుతున్నారు, వీళ్ళ దగ్గర బిస్కెట్లు కూడా లేవు పంచడానికి అని అంటూ ఉండగా అంజు అరే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి నా ఫ్రెండ్ బ్యాచ్కి ఫిజిక్స్ కెమిస్ట్రీ వీక్ ఒక గంట ట్యూషన్ చెప్పు వాళ్ళకి అంటూ ఒక్కొక్క క్లాస్ వాళ్ళ వీక్నెస్లన్నీ చెప్తూ ఉంటుంది. దాంతో అమ్ము రెచ్చిపోయి రేపు వాడు గెలవడమేమో కానీ వాని లైఫ్ వాని స్టడీస్ నువ్వు స్పాయిల్ చేయకు అని తిడుతూ ఉంటుంది అమ్ము. మాది మేము డిస్కషన్ చేసుకుంటే మీరెందుకు అడ్డు తగులుతున్నారు అంటూ ఉండగా మేము హోంవర్క్ చేసుకుంటుంటే మీరెందుకు డిస్టర్బెన్స్ చేస్తున్నారు అని అమ్ము అంటూ ఉంటుంది. ఇది కామన్ రూమ్ అంటూ వాళ్ళ మాటల యుద్ధం జరుగుతుండగా అమ్మో ఈ గొడవని ఎవరు ఆపుతారు అని గుప్తా గారి పక్కనున్న ఆరు అంటూ ఉంటుంది. మొన్న కొట్టుకుపోయిన వాళ్ళ లిస్ట్ తెలిసిందా వరదలలో అని అమ్ము అంటూ ఉండగా ఎలక్షన్స్లో నిలబడ్డ వాళ్ళంట అని ఆకాష్ వెటకారంగా అంటుంటాడు. దాంతో ఇంకా యుద్ధం పెరిగిపోతూ ఉండగా ఈ గొడవని ఆపేదెవరు అని ఆరు అంటుంటుంది. అప్పుడే రూమ్ ముందుకి బాగి వచ్చి నిలబడుతుంది. నా చెల్లి ఆపుతుందా అని ఆరు సంతోషంగా అడుగుతుంటుంది. వీళ్ళ గొడవలు ఇంకా ఆగలేదా అని బాగి రాతోని అడుగుతుండగా లేదు, రేపు ఎలక్షన్స్కి లాస్ట్ డే, ఆనంద్ నిలబడ్డాడు, ఇంట్లో వాళ్ళ సపోర్టే లేదు వీళ్ళకి అని అంటూ ఉంటాడు రాథోడ్. బాగి లోపలికి వెళ్తుంది. అప్పుడే అమ్మో ఎలక్షన్స్లో నిలబడడం కాదు గెలవడం గొప్ప అంటూ ఉండగా లేదమ్మో నిలబడడం కూడా గొప్పే అని అప్పుడే అక్కడికి వచ్చిన బాగి చెప్తుండగా నీకు సిచ్యువేషన్ తెలియదు, నువ్వు మాట్లాడకు మిస్సమ్మా అంటూ ఉంటుంది అమ్ము. లేదు ఖచ్చితంగా నిలబడడం కూడా గొప్పే. రేపు ఆనంద్ గెలుస్తాడు అంటుండగా ఆ బంటిగాడు అన్నీ ప్రచారం చేస్తున్నారు, అందరికీ అన్నీ పంచుతున్నారు, ఆనంద్ ఎలా గెలుస్తాడు అని అంటూ ఉంటుంది అమ్ము. లెఫ్టినెంట్ అమరేంద్ర గారు, మీ నాన్నగారు ఒక సోల్జర్, అందరికీ నాయకత్వం వహిస్తారు. ఆ లక్షణాలే ఆనంద్లో కూడా ఉన్నాయి, ఆ లక్షణాలే ఆనంద్ని కూడా గెలిపిస్తాయి. మీరు కూడా ఆనంద్కి సపోర్ట్ చేయాలి అని అంటూ ఉంటుంది అమ్ముతో. అది కాదు అని అంటూ ఉండగా ఖచ్చితంగా ఆనందే గెలుస్తాడు అని అంటూ ఉంటుంది బాగి. ప్రిన్సిపల్ వాళ్ళ పార్టీ కాదు, ఆల్రెడీ ఆ బంటిగాడికి సపోర్ట్ చేస్తున్నారు, ఫెయిర్గా ఎలక్షన్స్ జరగవు అంటుండగా ఫెయిర్గానే ఎలక్షన్స్ జరుగుతాయి, నేను మీ నాన్నగారు రేపు స్కూల్కి వస్తాం మీకు సపోర్ట్గా, ఇప్పుడు మీరు హోంవర్క్ చేసి పడుకోండి అని అంటూ ఉంటుంది బాగి. అలాగే అంటూ హోంవర్క్లో మునిగిపోతారు. ఇక ఈ మాటలన్నీ వింటున్న గుప్తా అదో రకంగా ఫేస్ పెట్టడంతో ఏమైంది అని వాటి వైపుగా చూడగా మను కూడా ఆ మాటలు వింటుంది. ఏదో ఆలోచిస్తున్నట్టు కిందికి వెళ్ళగానే ఇది చెడగొడుతుందా అంటూ ఉంటుంది ఆరు గుప్తా గారితో. చూద్దాం పదా అంటూ కిందికి వెళ్తారు. అప్పుడు ప్రిన్సిపల్కి కాల్ చేస్తూ ఉంటుంది మను. ఫస్ట్ బిజీ వచ్చాక ఆ తర్వాత లిఫ్ట్ చేస్తుంది. రేపు ఎలాగైనా ఆ బంటియే గెలవాలి అంటుండగా ఖచ్చితంగా బంటియే గెలుస్తాడు అంటుంటుంది ప్రిన్సిపల్. రేపు లెఫ్టినెంట్ అమరేంద్ర, బాగి వాళ్ళతో పాటు నేను కూడా ఎలక్షన్స్కి వస్తున్నాం అని మను చెప్తూ ఉండగా అయినా సరే బంటియే గెలుస్తాడు అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక ఆ మాటలన్నీ విన్న ఆరు, నేను నా శక్తులతో నా కొడుకుని గెలిపిస్తాను అంటుండగా వాళ్ళు నీతి నిజాయితీగా పెరిగి గౌరవం పొందాలి అంటే వాళ్ళ కష్టం వాళ్ళు పడాలి, వాళ్ళు నిజాయితీగా వెళ్ళాలి, వద్దు అని అంటుంటాడు గుప్తా. అంటే నే రేపు నా కొడుకు ఓడిపోతాడా అంటుండగా తెలియదు, కానీ నీకొక ప్రమాదం పొంచుంది, ఆ చెంబ దెబ్బతిన్న పులిలాగా ఉంది, నీపై మళ్ళీ అటాక్ చేయొచ్చు అంటుంటాడు గుప్తా. చిత్రాన్ని రమ్మని స్కూల్కి రమ్మని చెప్తుండగా నేను రాను, నాకు పెద్ద పనుంది అంటుండగా ఏం చేస్తావు ఖాళీగా ఇంట్లో అంటుంటుంది మను. నా రేంజ్ అది కాదు, ఇప్పుడు నాకు షాపింగ్ మాల్ ఉంది, నేను చూసుకోవాలి. అలా కాకుండా ఈ పిల్లల గొడవలు కాకుండా పెద్దవాళ్ళ గొడవలు వచ్చినప్పుడు చెప్పు, సపోర్ట్ చేస్తా అని వెళ్ళిపోగా మను కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నీకు అవసరం పడినప్పుడు చెప్తానే నేను, రేపు నేను చేసిన ప్లాన్ సక్సెస్ అయి ఆనంద్ ఓడిపోయి బాగీని అమర్ తిట్టాక నేను నిన్ను టార్గెట్ చేస్తా అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చెంబాని తిడుతూ ఉంటాడు రణ్వీర్. నువ్వు మూడు సార్లు ఆత్మని కట్టడి చేస్తానని బంధిస్తానని చెయ్యలేకపోయావు, అసలు నువ్వు వేస్ట్ అంటుండగా నువ్వు కూడా మనోహరిలాగా మాట్లాడకు, ఎలాగైనా నేను బంధించి తీరుతాను అని ఛాలెంజింగ్గా చెప్తూ ఉంటుంది చెంబా. ఎలక్షన్స్లో జరిగే తమాషా ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.